విశాల దేశాన్ని విష్ణువర్ధనుడు అనే రాజు పరిపాలిస్తున్నాడండి. అతను ప్రజల్ని చక్కగా పరిపాలిస్తున్నాడు, కన్న బిడ్డల్లాగా చూసుకుంటున్నాడు. ఆ వాళ్ళని ఎట్లా అనేవాళ్ళంటే, నా దేశంలో ఉన్న వీళ్ళంతా నా తమ్ముళ్ళు, అన్నయ్యలు, అక్కలు అట్లాగా అని అంటూ వరసలు కలుపుతూ ఎంతో చక్కగా నిజంగా ప్రేమతోనే ఉండేవాడు. అందుకని ఎవరన్నా వచ్చి నాకు సహాయం కావాలంటే చక్కగా ఇచ్చేవాడు, ఏది లేదు అనకుండా వాళ్ళ బాధలు తీర్చేవాడు. మంచి రాజు అనిపించుకున్నాడు. దా దాన దానకర్ణుడు అంతటి వాడు మంచి రాజు అనిపించుకున్నాడు. అయితే ఒకరోజు ఒక అతను వచ్చాడు. వాడేంటంటే రాజుని ఎగతాళి చేయాలని కావాలని వచ్చాడు. ఏమని వచ్చాడు? సభలోకి వచ్చాడు. వచ్చి, మహారాజా, మేము ఈ దేశంలో ఒక పౌరుణ్ణి, నేను కూడా మీ తమ్ముణ్ణి, నా వాటా ఎంతో నాకు ఇవ్వండి అన్నాడు. ఆయన చాలా మంచి వ్యక్తి, వీడు వాటా అడుగుతున్నాడు. సరే, రాజు నవ్వి ఒక చిరునవ్వు నవ్వి, మంత్రివర్య చూడు, ప్రతి పౌరుడు లెక్కై మన ఖజానాలో ఎంత ఉందో అంత వాటా అబ్బాయికి ఇచ్చేసేయ్ అన్నాడు, ఆ తమ్ముడికి ఇచ్చేసేయ్ అన్నాడు. ఇప్పుడు ఓ అందరి కింద మీద వెంటనే జరగాలి కదా, టైం లేదు. కింద మీద అందరూ కూర్చొని లెక్కలేస్తారు. లెక్కలేసి, ప్రభు దమ్మిడి అర్ధ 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 దమ్మిడి అన్నాడు. దమ్మిడీలండి ఆ రోజుల్లో, అర్ధ దానిలో సగం, ఆ సగం కూడా ఉండదు. అర్ధ దమ్మిడి వచ్చిందండి. ఇంతమంది ఈ లక్షల మంది పౌరులకి మన దగ్గర ఉన్న ఖజానాలో డబ్బు అంటాడు. ఆడు ఆశ్చర్యపోయాడు, ఏ ఇంత పెద్ద వస్తాయి అనుకున్నాడు, పెద్ద లప్ప వచ్చుద్ది అనుకున్నాడు. అప్పుడు పోనీలే అర దమ్మిడి ఏమిస్తాం, దమ్మిడి ఇచ్చేయి అంటాడు. దమ్మిడి ఇచ్చేయమంటాడండి. అప్పుడు దమ్మిడి ఇచ్చేయమంటే ఇక అతను అప్పుడు కాళ్ళ మీద పడతాడు. నన్ను క్షమించండి, నాకు దుర్బుద్ధితో అట్లా అన్న అన్నాను, నన్ను నేనని కాళ్ళు గట్టి పట్టుకున్నాడు, అంటే ఏడుస్తూ పట్టుకున్నాడు. అప్పుడు మీరు దానకర్ణుడని తెలుసండి, అందరిని ఆదరిస్తారని తెలుసు, అయినా కూడా నా బుద్ధి గడ్డి తిని మిమ్మల్ని అవమానపరచాలని చేశానని ఒప్పుకున్నాడండి. ఒప్పుకునేటప్పటికి లేపి రాజు, సరే సరే జరిగింది ఏదో జరిగిపోయింది. అప్పుడు అప్పుడు రాజుగారు ఏం చేస్తారండి, వెయ్యి బంగారు నాణ్యాలు అతనికి ఇవ్వమంటాడు. చక్కగా బ్రతుకు, నువ్వు బాగా పేదవాడిలాగున్నావు, అయితే నీకు అహంకారం ఉంది, అహంకారం తగ్గించుకో, ఏదన్నా పొలం కొనుక్కుంటావో నీ ఇష్టం, ఏదన్నా చేసుకుని వెయ్యి బంగారు నాణ్యాలు ఇచ్చాడు. అదండి రాజుని ఆయన ధర్మగుణాన్ని వీడు ఎగతాళి చేయడానికి వచ్చాడు. అది తప్పు కదండి. ఇప్పుడు కూడా చాలామంది అదే, పాపం ఏదైనా మంచి చేసేవాళ్ళని చూస్తే యువతలకి యువతల వాళ్ళు కడుపు మంట, ఎగతాళి చేయటం అది మంచి పద్ధతి కదా. వీళ్ళు చేయలేరు, వాళ్ళు చేసేవాళ్ళని చూసి ఓర్చుకోలేరు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.